స్వామినః పరమశివగోత్రః నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచాక్షే ప్రవరాన్విత పరమశివగోత్రః నందీశ్వర స్వామినః తేజ సంపూర్ణతా సిద్ధ్యర్థం పరమానంద సిద్ధ్యర్థం ఆలయాభివృద్ధ్యర్థం సహ కుటుంబానాం యజమానయోగేన ఆయురారోగ్య ఐశ్వర్య వస్త్రరత్న కాంచనాది సకల సంపద సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ అనుగ్రహ ప్రసాదేన అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం నందీశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన మమ సహకుటుంబస్య సమస్త జాతకరీత్యా గ్రహదోష పరిహార ద్వారా శరీర ఆరోగ్యత ఫల సిద్ధ్యర్థం నందీశ్వర దివ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య మిత్రత సఖ్యత సిద్ధ్యర్థం. మీ మనసులో ఉన్నటువంటి కోరిక తలుచుకుని నమస్కారం చేసుకోండి. అంగణే భ్రమరాంబ సమేత మల్లికార్జున ఆలయే నందీశ్వర దేవతా ప్రీత్యర్థం కార్తీకమాస త్రయోదశి మహాపర్వణి అన్యోన్య సాహాయ్యేన నందీశ్వర ప్రదోషకాల అభిషేకం కరిష్యే. నమస్కారం చేసుకోండి. చేసిన నందీశ్వరుని కీర్తించిన మొదట ఆనందపడేది ఈశ్వరుడు. ఎందుకంటే వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని చెప్పబడుతోంది. ఈ యొక్క నందీశ్వరుణ్ణి ఆయన యొక్క కుమారుడి కిందే చూస్తాడట ఈశ్వరుడు. ఆ అమ్మవారు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా ఏం చెప్పబడుతోంది? వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని చెప్పబడుతోంది. జగత్తుకి మొత్తం కూడా మొదటి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుడు. ఈ పార్వతీ పరమేశ్వరుడు యొక్క సంతతిగా ఉండేటువంటి గణపతి కుమారస్వామిని ఎంతైతే ఆప్యాయంగా చూస్తారో నందీశ్వరుణ్ణి కూడా పార్వతీ పరమేశ్వరుడు నందీశ్వరుణ్ణి చండీశ్వరుణ్ణి కూడా అంతే విశేషమైనటువంటి వాత్సల్యాన్ని చూపిస్తారు. కనుక ఈ నందీశ్వరుడు యొక్క అభిషేకం చూడటం వల్ల ఎన్నో గ్రహదోషాలు కలుగుతాయి. అలాగే ఈ యొక్క నందీశ్వరుడి యొక్క అభిషేకాన్ని ఎప్పుడూ కూడా అమావాస్య ముందర వచ్చేటువంటి త్రయోదశి నాడు ఎవరైతే చేస్తారో, ఎవరైతే చూస్తారో వాళ్ళకి పరమేశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. నమస్కారం చేయండి. నమః పార్వతీ పతగే హర హర మహాదేవ హర శంభో శంకర.
నమస్కారం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రమణ్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివా శరవ్యా యాతవతగాలో రుద్రమృడగా యాతే రుద్ర శివా తనూరఘోరా పావకాశిని ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అథో య ఇషుధిస్తవారే అస్మన్నిధేహితం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాగ మహాదేవాగ త్ర్యంబకాగ త్రిపురాంతకాగ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాగ నీలకంఠాయ మృత్యుంజయాగ సర్వేశ్వరాగ సదాశివాగ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యవాహవే సేనాన్యే దిశాంజపతగే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతగే నమో నమస్తస్మింజరాగద్విషీపతే వధీనాం పతగే నమో నమో బభ్రుజాయ వ్యాధినేన్నానాం పతగే నమో నమో హరికేశాయోపవీతనే పుష్టానాం పతగే నమో నమో భవస్కహేత్యై జగతాం పతగే నమో నమో రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతగే నమో నమః సోతాయ హత్యాయ వనానాం పతగే నమో నమో రోహితాగస్తపతగే వృక్షాణాం పతగే నమో నమో మంత్రిణే ఏ భూతానామధిపతగో విశిఖాసః కపర్దినః ఏన్యేషు వివిధ్యంతి పాత్రేషు పిబతో జనాన్ ఏ పథాం వధిరక్షకైలవృతాయ వ్యూధ ఏ తీర్థాని ప్రచరంతి సుగామందో నిషంగినః య ఏతావం దశ భూయాగం దశ రిషో రుద్రాపితస్థిరే తేషాకం సహస్రయోజనే విధన్వాని తన్వసి. నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాంగేంతరిక్షే గే దివిగేషామన్నం వాతో వరుషమిజవస్తేభ్యో దశ ప్రాచీర్దశ దక్షిణా దశ ప్రతీచీర్దశోదీచీర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృడగంతు తే విష్మో యశ్చ నో ద్వేషతం వో జిహ్మే దధామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. యో రుద్రో అగ్నౌ యో అప్సయమోషధీశకో రుద్రో విశ్వా భవనాద్వేజరస్మై రుద్రాయ నమోऽस्तु. ఓం శాంతి శాంతి శాంతి. అగ్నా విష్ణో సజోషసై మా వర్ధంతు వాంగిరః ద్యుమ్నైర్వాజేభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రియదిశ్చ మే ప్రసిదిశ్చ మే ధీతిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే శుభశ్చ మే ప్రాణశ్చ మే బాలశ్చ మే వ్యానశ్చ మే దుశ్చ మే చిత్తంచ మాధీరంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆయుశ్చ మే జరాచ మ ఆత్మా చ మే తనూశ్చ మే శర్మ చ మే వర్మ చ మే అంగాని చ మే స్థాని చ మే పరూపుంషి చ మే శరీరాణి చ మే జ్యేష్ఠ్యం చ మే వాతయజ్ఞపతగే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ. నమస్కారం చేసుకోండి, మనసులో ఉన్న కోరిక తెలుసుకోండి. సర్వేభ్యః సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సమ్రాజం చ విరాజం చ విశ్రేర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖే తగామాసగుం సృజామసి. నందీశ్వర స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
హర హర శంకర్ జై జై శంకర్ అంటూ వచ్చేస్తే.
నీరాజనాంతరం శుద్ధాచమనం సమర్ప.